నాలాంటి వాడిని బయటికి పంపి ఒక్క మంత్రి పదవి కాలైతే నా పదవిని కూడా ఎవరికి ఇచ్చినా మీరు చూసిండ్రు. అంటే ఈ జాతుల పట్ల ఏ భావన ఉందో అర్థం చేసుకోవడానికి ఇది ఇంతకంటే కుదరలేదు. ఎస్సీలు 17%, 17%లో ఇవాళ ఉపకులాలు ఎంత శాతం ఉన్నాయి, ఎవరెంత శాతం ఉన్నాయి జ్యోతికి పోను నేను. కానీ 17%గా ఉన్న దళిత జాతికి ఇచ్చిన మంత్రి పదవి ఒకటి మాత్రమే, ఒకటే ఒకటే. 0.6 నుంచి 0.9 వాళ్ళ జనాభా, 0.6 నుంచి 0.9 జనాభా. వాళ్ళకున్న మంత్రి పదవులు 4. 1% కూడా లేని వాళ్లకు 4 మంత్రి పదవులు ఉంటాయి ముఖ్యమంత్రితో పాటుగా. 17% ఉన్న దళిత జాతికి ఒకటే మంత్రి పదవి ఉన్నది. ఇంతకంటే ఏం కావాలి తెలంగాణ దళిత జాతి బిడ్డలారా? ఇంకా మనం కేసీఆర్కి ఎందుకు ఓటేయాన్నో, ఓటు వేసి జాతిని ఇంకా ఎందుకు కుంగదీయాన్నో ఆలోచించుకునే అక్కర లేదా అని చెప్పి నేను ఈ వేదిక నుంచి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను.